ఇవాళ యాదవులకి మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ యాదవులకి నువ్వు ఏం చేస్తావు? నువ్వు చంద్రబాబు నాయుడు గారు, మీరు తిరుపతిలో వంశపారంపర్యంగా వచ్చే తిరుపతి తలుపులను తెరిసే యాదవ్ని తీసేసి వంశపారంపర్యం తీసేద్దామని తీసేసావు నువ్వు. తీసేస్తే అలాగే గొల్ల మండపాన్ని తీసేయాలని అంటే ఇదే పార్థసారథి మీ పార్టీలో ఉన్నాడు. పార్థసారథి గారు, మేము, ఇంకా యాదవ సోదరులు, తెలంగాణ యాదవ సోదరులు అందరూ కలిపి జగన్ గారు పాదయాత్రలో ఏదైతే మన నాయుడుపేటలో ఆయన కలుసుకున్నాం, అందరం కలిసి వెళ్ళి ఆయనకు శాలువా కప్పి అడిగాం, మరి మీరు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మా వంశ పారంపర్యంగా జరిగే తిరుపతి దాన్ని మరి కంటిన్యూ చేయాలంటే మరి అలాగే గొల్ల మండపాన్ని తీయకుండా ఉండాలని మా యాదవులకు అందరికీ మేలు చేయాలని అడిగితే ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్పి ఏదైతే ఆయన రాగానే మరి సంతకం పెట్టి ఆయన వంశ పారంపర్యాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమం చేశారు. గొల్ల మండపాన్ని ఏం ముట్టుకోవద్దని చెప్పి అది రాశారు. ఇవాళ మీకు శ్రీకాకుళం చరిత్రలో ఎప్పుడూ కూడా యాదవులకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇన్నాళ్ళ చరిత్రలో, చంద్రబాబు నాయుడు చరిత్రలో నలభై ఐదేళ్ల ఇండస్ట్రీలో అక్కడ ఎమ్మెల్సీ ఇచ్చాం. వైజాగ్ చరిత్రలో ఎమ్మెల్సీ ఎప్పుడు ఇవ్వలేదు, అక్కడ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్కి ఇవ్వటం జరిగింది. మరి అక్కడ ఏదైతే మేయర్గా మరి హరికుమార్ని అక్కడ మున్సిపల్ మేయర్గా మరి ఎన్నుకోవటం జరిగింది, నిలబెట్టడం జరిగింది, గెలిపించడం జరిగింది. ఆ యాదవ్ అనే మహిళను కూడా చూడకుండా మీరు బలవంతంగా ఆవిడ దించేసి వేరే అదర్ క్యాస్ట్కి ఇచ్చే కార్యక్రమం మీరు చేయలేదా అని అడుగుతున్నాను. యాదవ సోదరులందరూ గుర్తించాలి, యాదవులకు ద్రోహం చేసింది తెలుగుదేశం పార్టీనే. నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, యనమల రామకృష్ణుడి గారి వల్లే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు చంద్రబాబు నాయుడు గారు. ఆ యనమల రామకృష్ణ గారికి ఇవాళ అపాయింట్మెంట్ ఉందా మీ దగ్గర అని అడుగుతున్నాను నేను. ఆయన పక్కన కూర్చోబెట్టే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏదైతే మీ నలభై ఐదేళ్ల ఇండస్ట్రీలో ఒక యాదవైనా ఎవరికైనా బీసీకైనా మీరు రాజ్యసభ ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బీరా మస్తానికి రాజ్యసభ ఇచ్చారు, ఆర్ కృష్ణయ్యకి రాజ్యసభ ఇచ్చారు, మరి మోపిదేవి వెంకటరమణకి రాజ్యసభ ఇచ్చారు. అలాగే ఇవాళ ఎమ్మెల్సీ మరి రమేష్ యాదవ్ మరి పొద్దుటూరు నుంచి కడప జిల్లా నుంచి ఇచ్చారు. మరి అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర మరి అక్కడ మేయర్గా మరి అక్కడ లేడీకి డాక్టర్కి ఇచ్చారు.